ఉన్నాడంట. కానీ చాలా పొట్టిగా ఉండడం వల్ల ఏం చేశాడంటండి, ఇక్కడ జన సమూహంలో నుంచి ఆ ఊర్లో నుంచి ఆ యేసుప్రభు వారికి ఆ కారు లేవు కదా, బండి లేవు కదా, ఏమండి ఇంకేం వాహనాలు లేవు. యేసయ్య ఆ రోజున సువార్త ప్రకటించింది కాలినడక మీదే. చెప్పండి అందరూ, నడుస్తానే, ఎంత మరి దూరమైన నడుచుకుంటూ, ఎన్ని గ్రామాలైనా నడుచుకుంటూ, కొండలు కూడా నడిచే ఎక్కాడు ఆయన. ఆ రోజుల్లో ఏ వాహనాలు ఆయన ఆశపడలేదు, ఏ ఏమండి ఏ గుర్రాల రథాన్ని ఆయన ఏం కోరుకోలేదు. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడండి. ఆ ఊర్లో ఉన్నటువంటి ఈ ధనవంతుడు యేసయ్యను చూడాలనుకున్నాడు కదా. గమనించండి, ఒక మాట నేను చెప్పి ముందుకు వెళ్ళిపోతాను, ఇదంతా మీకు తెలిసిందే. ఏమండి, చూడాలి అనుకున్నాడు, ఈలోపే యేసయ్య ఆ ఊరు వచ్చారని తెలిసింది. అవునా కాదా? ఆ ఊరు వచ్చారని తెలియగానే ఇప్పుడు ఏం చేస్తారండి, పక్క ఊరెళ్ళి చూడాలంటే కష్టం అయిపోద్ది. మన ఊరే వచ్చేసారు కదా, కదండి, మన దగ్గరకే వచ్చేస్తున్నారు కదా. సరే ఈరోజు వెళ్ళి ఎన్ని పనులు ఉన్నా సరే యేసయ్యని చూసొద్దామని చెప్పి బయలుదేరాడండి. నీట్గా రెడీ అయ్యి ఇంట్లో బయలుదేరి వెళ్ళాడండి. మొత్తానికి చాలా జన సమూహం ఉన్నారు అక్కడ, యేసయ్య చుట్టూ చుట్టూ ఉన్నారు. ఇంకా మీకు చెప్పాలంటే, ఇంకా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే, యేసు ప్రభు వారిని వెంబడించిన ఆ పన్నెండు మంది శిష్యులు కూడా యేసయ్యలాగే ఉంటారంటండి. ఎలా ఉంటారండి? నేను ఎలాగున్నాను కదా,